అంటారు. ఇక్కడ అప్పుల పాలే, పైసలు లేవు. కొత్త ఆయనేమో ఇది ఇస్తా అది ఇస్తా అని ఊరిస్తున్నాడు. 2400 2500 రూపాయలు ఇస్తా అన్నాడు తెలుసా. 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అంటున్నాడు. పెన్షన్లు 4000 రూపాయలు చేస్తా అన్నాడు. నిరుద్యోగులు 4000. మళ్ళీ రైతులకు రైతు బంధు అంటే 10,000 కాదు 15,000 చేస్తా. అరే ఉన్న వాటికే పైసలు లేవు, ఉన్న పెన్షన్లే చక్కగా ఇస్తాడు, ఉన్న రైతు బంధే ఇస్తాడు, చేట్ల పైసలు లేవు. తెలిసి అబద్ధాలు ఆడితే మోసమే కదా, ఇది మోసాలు. ఇంకోటి, ఆయన ఏమో నమ్ముకుంటున్నాడు, ఆయన చెప్పకుండా చేస్తున్నాడు. ఆయన చేసే పని మేమే చేస్తున్నాం వీళ్ళు చెప్పుకున్నారు. ఇప్పుడు అందరికి తెలిసింది బియ్యం ఇచ్చే పైన మోడీ అని ప్రతి గ్రామంలో తెలిసింది. ఇంకోటి, ఆయన మాట పెట్టుకుంటే 4 ఏళ్ల కింద మోడీ చేయి చాపిండు, 10 రూపాయలు, 5 రూపాయలు, 50 రూపాయలు అని అందరు ఎంతో మంది ఇచ్చిండ్రు. కొంతమంది ధనవంతులు 100 రూపాయలు, 1000 రూపాయలు కూడా ఇచ్చిండ్రు. కానీ కోట్లాది మంది 10 రూపాయలు ఇచ్చింది ఏంటంటే, నువ్వు ఈ 10 రూపాయలు ఇస్తే నేను పెద్ద రామ మందిరం అక్కడ కట్టిస్తాను. అప్పుడు ఇచ్చినప్పుడు ఆయన 10 రూపాయలు కానీ ఇచ్చిండ్రు. కానీ తర్వాత అక్షంతలు వచ్చినాయి, కోట్లాది రూపాయల రామ మందిరం వచ్చింది. అప్పుడు మోడీ మీద నమ్మకం వచ్చింది, అరే ఈయన మాట చెప్తే ఆయన మాట పెట్టుకునేటైనా వచ్చింది. అందుకే యావత్ భారతదేశంలో అందరూ కూడా మోడీ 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 అంటున్నారు. కానీ కొంతమందికి మోడీ కమలం పువ్వు గుర్తు అని కొంతమందికి తెలియదు. కానీ ఒక్కటి మాత్రం మీరు అందరికి చెప్పండి, మోడీ అని. మోడీ గుర్తు కమలం పువ్వు, కమలం పువ్వు గుర్తు మోడీ అని చెప్పారు. గంతే చాలు.
లేదు, ఏ నోకి తేడా లేకుండా నాకు ఏమంటే మీకు బియ్యం వేసిండ్రు. అదొక్కటి నాకు.
అమ్మా, మేము మోడీ కొరకు ప్రచారం చేస్తుండ్రు, నా గొంతు పోతా ఉన్నది. మీరు కూడా మాయంబడి వస్తే మీరేమన్నా చెప్పొచ్చు, వేరే ఊర్లకు మీ ఊరు వాళ్ళకి అందరికి చెప్పొచ్చు, మోడీ ఏం చేసిండో మోడీ ఏమి ఇచ్చిండో మీరే చెప్పొచ్చు. ఇంతో అంతో మన రాష్ట్రానికి చేసింది గాయననే. ఇంతో అంతో ఇది ఏంది, వచ్చే ఎన్నికలు దేశం ఎలక్షన్స్, ఢిల్లీ ఎలక్షన్స్. ఇక్కడ కేసీఆర్ రేవంత్ రెడ్డి ఎలక్షన్స్ కావిది. అక్కడ మోడీ ఇంకా అవతలైన ఎవరో ఉన్నారు, రాహుల్ గాంధీ అంట. అయితే అను అది పోటీయే లేదు, మళ్ళీ ఈయన్నే వస్తాడు. ఎందుకు? ఈయన దేశానికి కొరకు కొట్లాడుతుండు, అక్కడ దేశాన్ని రక్షించుడు, వేరే దేశాలు యుద్ధానికి వస్తే వాళ్ళతో కొట్లాడుతుండు. ఇక్కడ గ్రామీణ ప్రజలకు బియ్యం అందిస్తుండు. దేశం మొత్తం రాష్ట్రానికి, దేశానికి, గ్రామాలకు చేసేది ఈయననే. కానీ నేను చెప్పుకోడు, నేనే ఇస్తున్న బియ్యం, నేను బియ్యం ఇస్తున్నా కోటే అని చెప్పిండు. ఇప్పుడు ఎందుకంటే ఆయన భారతీయులందరూ మీ మీదికి రావాలని పనిచేస్తున్నారు. పిల్లలు లేరు, ఆస్తులు అవసరం లేదు. పొద్దుగాల 4 గంటలకు లేచి పనిచేసుకుంటా పనిచేసుకుంటా 12 గంటలకు వండుకొని మళ్ళా పొద్దుగాల లేస్తారు. సూర్య నమస్కారం పెట్టి పూజ చేసి పనిచేస్తారు. ఆఫీసర్లకు, మంత్రులకు ఫోన్ చేసి పనిచేస్తూ ఉంటారు. ఎవరి కొరకు? దేశాల కొరకు. వేరే వాళ్ళు వాళ్ళ కుటుంబం కొరకు, వాళ్ళ ఆస్తుల కొరకు చేసుకుంటారు. అయితే అందుకే ఈయన మన భారతదేశ స్థాయి కూడా చాలా పెద్దగా తీసుకోయండి. ఇంతో అంతో మన గ్రామాల్లో ఆదుకున్నాను. మీ సర్పంచ్ గారు నాడు పాత ఆయనేమో ఉన్న పైసలు తీసుకోయండు, ఆయన మోడీ ఇచ్చిండు. మళ్ళీ అంటారు మోడీ ఏం చేయలేదు. చేసిన అన్ని మోడీ అమ్మ. బియ్యం కాడి నుంచి, రైతులకు మద్దతు ధర కాడి నుంచి, మళ్ళీ ఆ పంటలు పండుతందుకు ఎరువు బస్తాలు, అక్కడి నుంచి ఈ లైట్ బుగ్గలు, ఆ లైట్ బుగ్గ మోడీ ఇచ్చింటారు. ఈ రోడ్డు కూడా మోడీ, ఈ రోడ్డు కూడా మోడీ. నేను కూడా ఒకటి ఇచ్చిన. అయితే నేను ఈ గ్రామానికి ఇంతకు ముందు వచ్చిన తెలుసా ఎవరికైనా? ఒకటి కాదు, 2 సార్లు, 4 సార్లు వచ్చిన, 5 సార్లు వచ్చి 2-3 మంచి పనులు చేస్తే ఈ గుడి మీద ఇంగ్లీష్ లో నా పేరు రాసిండ్రు. చూసిండ్రా? ఇంగ్లీష్ లో రాసిండ్రు వాళ్ళు. అది ఇంత దాంతో వెల్డింగ్ చేసి గుడి మీద నా పేరు రాసిండ్రు. ఎందుకు? నేను ఏదో మంచి పని చేస్తాగా. నేను ఈ గ్రామానికి ఒక 10 సార్లు అని వచ్చిన ఇక్కడ. ఓసారి హెల్త్ క్యాంప్ పెట్టించిన, ఓసారి రోడ్ ఇచ్చిన, ఓసారి గుడికి ఇంత ఇచ్చిన, ఎన్నోసార్లు. నేను ఇక్కడ ఓన్ని, మీ ఓన్ని కూడా ఇక్కడికి వస్తాయి. బియ్యం అయితే అందుతున్నది, రైతులకు ఇది కూడా అందుతున్నది. ఇక్కడ ఈ గ్రామానికి ఏమేమి చేసిందంటే ఉపాధి హామీకి 2,39,00,000 ఇచ్చింది. ఇంకోటి రోడ్లు కడతాను కూలే కాదు, సిమెంట్ కంకర కావాలి కదా, దాని కొరకు 72 లక్షలు ఇచ్చిండు. మళ్ళా ఇక్కడ సైకిల్ ఉందా, అదేంటి రిక్షా ఉందా, చెత్త తీసుకోవద్దు రిక్షాలు ఇప్పుడు ట్రాక్టర్ వచ్చింది. తర్వాత గ్రామానికి 1,11,00,000 ఇచ్చిండు. మన ప్రధానమంత్రి 2000 రూపాయలు ఇస్తుండు కదా, 2000 రూపాయలు రైతులకు, అది ఇప్పటి వరకు 1,57,00,000 ఇచ్చిండు. సో చేసినవి ఉత్త బియ్యమే కాదు, ఇవన్నీ కూడా ఇచ్చేది ఆయన్నే. బాత్రూమ్లకు, మన బాత్రూమ్లకు 10,000 రూపాయలు, తలా 10,000 రూపాయలు ఇచ్చాడు. అది 29 లక్షలు. అంటే నిజంగానే ఆయన పొద్దుగాలు లేచి పనిచేసేది మన కొరకు, ఆయన కుటుంబాని కొరకు కాదు, ఆస్తుల కొరకు కాదు. నాకు నమ్మకం ఉంది మీరు మోడీకి వేస్తారు. కానీ నాకు ఒక్క భయం ఏంటంటే మోడీకి ఏ గుర్తుకేస్తారు కాదు, ఒక భయం ఉంది. అమ్మా చెప్పండి అమ్మా. ఓకే, అవును.
నేను ఇక్కడ ఉన్నామా, మా ఊరు చేవల దిక్కు గెలిపియండమ్మా. మంచోడు, ఆయన మాట పెట్టుకుంటే నిలబెట్టేటోడు. మేము వచ్చింది ఏంటంటే మీ ఆశీర్వాదం ఇచ్చి నన్ను పంపి. నేను నా పేరు ఏంటో తెలుసామా? Konda Vishweswar Reddy. Konda Vishweswar Reddy. మోడీ నువ్వు ఇక్కడ నేను నా చెప్పింది ఇక్కడ నేను నిలబడమని నాకు టికెట్ ఇస్తే ఇక్కడ నుంచి నిలబడ్డారు. కమలం పువ్వు గుర్తుకేస్తే నాకు వేసినట్టు, మా ఇంట పెద్ద మనిషి మోడీకి వేసినట్టు. నీ ఆశీర్వాదం ఇచ్చి మంచిగా చల్లగా పోయిరానాయన అని చెప్పండి.